ఇక్కడ నుంచి మీరు ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ కంపల్సరీ డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకుంటారు. అది అనేది గ్యారంటీ తోటి సహా మేము చెప్తూ ఉంటాము మీకు ప్రతి ఒక్క వీడియోలో. అలాంటి కలెక్షన్స్ తెచ్చాను. సూపర్ అంటే సూపర్. ఇంకా సైజెస్ అయితే మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్ మీకు కంపల్సరీ దొరుకుతాయి. ఎలాంటి కలెక్షన్స్ కావాలంటే అలాంటి కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా మొత్తం క్వాలిటీ ఫ్యాబ్రిక్. ఇంకా ప్రతి ఒక్క డ్రెస్ ఏదైతే చూపిస్తున్నానో ఈ డ్రెస్సెస్ చూడండి ఎంత బాగుందో. ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా మన సౌత్లో ఏవైతే సేల్ అవుతుంటాయో ప్రతిరోజు మీ ముందటికి నేను వస్తుంటాను. అవి కూడా మీ అందరికి తెలుసు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నవీన ఎప్పుడు వచ్చినా కానీ న్యూ కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటుంది. కానీ ప్రతిరోజు శారీస్ అయినా సూట్స్ కుర్తీస్ అని కూడా చాలామంది రిక్వైర్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే మనకు వచ్చి రాఖీ ఉంది కదా, చాలామందికి అయితే మనకి డ్రెస్సెస్లలో చాలా నీడ్ ఉంది. చాలామంది ఎంక్వైరీని బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్, వాళ్ళ కాల్స్, మెసేజ్, కామెంట్స్ని బట్టి ఈరోజు మీకోసం నేను త్రీ పీసెస్ కలెక్షన్స్ తెచ్చాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar fashion factory అవుట్లెట్లో మీకు స్వాగతం అండి. మన మాన్సరోవర్ ఫ్యాషన్లో మీకు అందరికీ తెలుసు, మన పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర డ్రెస్సెస్ స్టార్టింగ్ వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అక్కడ నుంచి మనకి టూ థౌజండ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచి మీరు ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ సిఓడి ఆప్షన్ ఉంది. సూరత్ విజిట్ చేయొచ్చు. సూరత్ విజిట్ చేశాక ఎట్లా రావాలి, ఎలా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం, అవన్నీ డీటెయిల్స్ అయితే మీకు కంపల్సరీ. మీరు వీడియోని కట్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకోటి వచ్చి సిఓడి ఆప్షన్ కూడా ఉంది. సింగిల్ సెట్ కూడా మీరు సిఓడి ఆప్షన్లో తీసుకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ అవి కూడా మనకి రాఖీ ఆఫర్ లాగా తీసుకొచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు నేను మీకు ఏం కలెక్షన్స్ తెచ్చానో అవి చూపిస్తున్నాను. అవి వచ్చి త్రీ పీసెస్ సెట్స్, అవి కూడా వచ్చి ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి. ఇంకా క్వాలిటీ గురించి మాట్లాడాలంటే మన మాన్సరోవర్ ఫ్యాషన్లో అయితే మీ అందరికీ తెలుసు, మొత్తం క్వాలిటీ వచ్చి ప్యూర్లో ఉంటాయి. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే L to double X L, triple X L వరకు సైజెస్ అయితే మీకు ఉంటాయి. ఇంకోటి వచ్చి మన మాన్సరోవర్ ఫ్యాషన్లో ఏ కుర్తీస్ తీసుకున్నా త్రీ పీసెస్ సెట్స్. ఇంకా దుపట్టా గురించి మనం మాట్లాడాలంటే టూ పాయింట్ ఫైవ్ అయితే కంపల్సరీ ఉంటాయి. ఇంక ఈ రోజు ఏవైతే నేను చూపిస్తున్నానో కలెక్షన్స్ ఇవన్నీ వచ్చి పార్టీ వేర్ కలెక్షన్స్. అవి కూడా వచ్చి మనకి ఎవరికైనా ఫంక్షన్లలోకైనా ఇప్పుడు ఫెస్టివల్స్ వాటిలలో అయితే నార్మల్ అయితే వేర్ చేయరు కదా, అలాంటి కలెక్షన్స్ తెచ్చాను. సూపర్ అంటే సూపర్. ఇంకా సైజెస్ అయితే మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్ మీకు కంపల్సరీ దొరుకుతాయి. ఈ టైప్లో ఉంటాయి. ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ ఉంటాయి. వీటిలలో ఎక్కువ క్వాంటిటీ అనేది ఏమీ ఉండదు. మీరు వన్ సెట్ కూడా సిఓడి ఆప్షన్ తోటి కంపల్సరీ తీసుకోవచ్చు. ఈ డ్రెస్సెస్ చూడండి ఎంత బాగుందో. ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా మన సౌత్లో ఏవైతే సేల్ అవుతుంటాయో అవే ఉంటాయి. కలర్ చూడండి మనకి ఎంత మంచి కలర్ ఉందో. మనకి దుపట్టా వచ్చి మొత్తం జకాట్ హైలైట్ లుక్లో ఇచ్చారు. మనకి వెరైటీస్ గురించి మాట్లాడాలంటే ఒక థౌజండ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ప్రైజెస్ గురించి మాట్లాడాలంటే మీ బిజ్ మీ బడ్జెట్ని బట్టినట్టు ప్రైజెస్ కూడా ఉంటాయి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలంటే అలాంటి, మీకు five hundred, six hundred, nine hundred ఎలాంటి కలెక్షన్స్ కావాలంటే అలాంటి కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా మొత్తం క్వాలిటీ ఫ్యాబ్రిక్. ఇంకా ప్రతి ఒక్క డ్రెస్ ఏదైతే చూపిస్తున్నానో దాంట్లో కంపల్సరీ లోపల వచ్చి లైనింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. వితౌట్ లైనింగ్ తోటి అనేది కలెక్షన్స్ ఉండవు. ఏ డ్రెస్ కొన్నా కానీ లైనింగ్ ఉంటాయి. ఇంకా వచ్చి సైజెస్ అయితే ఇంకా చాలా అంటే చాలా పెద్ద సైజెస్. మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్. ఇప్పుడు చాలా మందికి అయితే మనకి త్రీ పీసెస్లలో వచ్చి దీంట్లో ప్లాజోస్ వస్తున్నాయి. వీటిలలో మీకు పాయింట్ టైప్లో కావాలంటే అవి ఉంటున్నాయి, ధోతి టైప్లో కావాలంటే ధోతి టైప్లో ఉంటున్నాయి. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇంకా ఇప్పుడు మీకు ఇవైతే కలెక్షన్స్ చూపిస్తున్నానో ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ మీద మన నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు, మీరు సూరత్ వచ్చి విజిట్ కూడా చేసుకోవచ్చు. మీరు చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలంటే మన Mansarovar Fashion compulsory connect కాండి. ఇక్కడ నుంచి మీరు ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ కంపల్సరీ డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకుంటారు. అది అనేది గ్యారంటీ తోటి సహా మేము చెప్తూ ఉంటాము మీకు ప్రతి ఒక్క వీడియోలో. ఈ డ్రెస్ చూడండి ఎంత మంచిగా ఉందో. మనకు వచ్చి లైట్ కలర్లో వచ్చి మల్టీ కలర్లో మనకి ఏదైతే మనకి నెక్ వచ్చి అయితే హైలైట్గా ఇచ్చారు. నెక్లో వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ స్మాల్గా వచ్చి మనకి మొగ్గం వర్క్ తోటి వచ్చి ఇచ్చారు. మన ప దీని వచ్చి దుపట్టా చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్క డ్రెస్సెస్లో టాప్ అండ్ దుపట్టా తోటే మనకి హైలైట్ లుక్ ఉంటాయి. ఇగో ఈ డ్రెస్ చూడండి, దీంట్లో కూడా మనకి వచ్చి లైట్ కలర్లో combination combination three pieces set. ఇగో ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మనకి అఫీషియల్ లుక్ అంటే పార్టీ వేర్ అంటే అఫీషియల్ లుక్. ఎవరైతే మన సౌత్లో వచ్చి మోస్ట్లీ మీ అందరికి తెలుసు, స్టూడెంట్స్ అయినా, ఆఫీస్ వెళ్ళే వాళ్ళైనా, జాబర్స్ అయినా ఎవరైనా సరే ఇలాంటివి అయితే చాలా లైక్ చేస్తున్నారు. ఆ రేటు కూడా మనకి హోల్సేల్ రేట్ అయితే మనకి బడ్జెట్ని బట్టి రేట్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకా డ్రెస్సెస్లలో మీరు మోస్ట్లీ ఏవైతే మీకు నేను చూపిస్తున్నానో వాటిలలో మీకు వచ్చి నెక్ కా నెక్కు వచ్చి డిజైన్స్ అయినా, మనకి లైనింగ్స్ అయినా, పాయింట్స్ అయినా, దుపట్టాస్ అయినా హైలైట్గా ఇచ్చారు. దుపట్టాలో వచ్చి ప్రతి ఒక్క టాప్లో వచ్చి ప్రతి ఒక్క సెట్లో వచ్చి దుపట్టా వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు. ఇది కూడా డ్రెస్ చూడండి, మనకి లైట్ కలర్ అండ్ మొగ్గం మొగ్గం వర్క్ వచ్చి మనకి దీనికి వచ్చి ఇలా పాయింట్ ఇచ్చారు. దీని దుపట్టా అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంది దుపట్టా. దుపట్టా కూడా మనకు వచ్చి టూ పాయింట్ ఫైవ్ మల్ కాటన్లో వచ్చి ప్యూర్ డిజిటల్ ప్రింట్. ఇంకా మధ్యలో ఏదైతే ఉందో దాంట్లో సీక్వెన్స్ వర్క్ వచ్చి మనకి థ్రెడ్ వర్క్ తోటి హైలైట్గా ఇచ్చారు. ఇంకా ఆలస్యం చేయకుండా మిస్ కాకుండా ఈ కలెక్షన్స్ కావాలంటే ఫట్ జల్దీ వెళ్ళి మనకి ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓన్లీ మీరు కాల్ చేసేవే కాదు, వీటి డీటెయిల్స్ కూడా ఇస్తాము. మళ్ళీ సూరత్ వచ్చి విజిట్ చేయాలన్న వాళ్ళకు కూడా మేము సూరత్ ఎలా రావాలి, మీరు కొత్తగా వస్తున్నారా లేకపోతే మీకు ఏం తెలియదా అన్న వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఆలస్యం చేయకుండా ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. సిఓడి కూడా ఉంది. నేను ప్రతి ఒక్కటి మీకు ప్రతి ఒక్క వీడియోలో నేను క్లియర్గా మీకు చెప్పేది ఎందుకంటే మీకు అర్థం కావాలి, అందుకే చెప్తూ ఉంటాను. ఇంకా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేస్తే కంపల్సరీ మీకు కంపెనీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇంకా నేను నవీన మిమ్మల్ని మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను నేను న్యూ డిజైన్స్ తోటి. ఎవరైతే ఛానల్లోకి కొత్తగా వచ్చారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ బాక్స్లో కంపల్సరీ చెప్పండి నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కలెక్షన్స్ కావాలో. అంతవరకు నమస్కారం.